గోదావరి స్టేషన్. అదే స్లో మోషన్ వీడియో పెట్టిన అవసరం లేదండి. ట్రైన్ ఇది, ట్రైన్ స్పీడ్. ఈ స్పీడ్తోని మేము వైజాగ్కి ఎప్పుడు వెళ్ళాలి? అదే మేము వైజాగ్ ఎప్పుడు వెళ్తామండి? నైట్ మ్యారేజ్ కాబట్టి సరిపోయింది. చూసారా, మనము సైకిల్ మీద వెళ్ళి తీసినా కూడా చాలా ఫాస్ట్గా వస్తుంది. అలా వస్తుంది. ఎంత స్లో అంటే ఈ ట్రైను ఐదు గంటలు లేట్ హైదరాబాద్ నుంచి వైజాగ్. ఇంకా స్పీడ్ అంటే ఇది స్పీడ్. ఏంటో నైన్ థర్టీ టెన్కి వెళ్ళాల్సిన వాళ్ళము ఇప్పుడు నైన్ థర్టీ అయిపోయింది already.
Ten ten fifteen అవుతుంది.
It is ten o'clock, ten fifteen అయింది. చూసారా ఎంత ఫాస్ట్గా వెళ్తుందో మా ట్రైన్. ఇది స్పెషల్ ట్రైన్. ఒక్కసారి మాత్రం మీరు స్పెషల్ ట్రైన్ ఎక్కకండి. అంటే ఇట్లాంటి వ్యూ చూ ఇట్లాంటి వ్యూ చూడాలంటే ఎక్కచ్చులేండి. మేము చక్కగా ఎంజాయ్ చేద్దామని వచ్చామండి ఆంధ్రాకి. అంటే ఆంధ్రాకి స్లోగా చూడాలని చెప్పి స్లోగా వస్తుంది ట్రైన్. మీకేం గుర్తొస్తుంది చెప్పండి? ఒక స్టోరీ గుర్తొస్తుంది, slow and steady wins the race. మేము evening wins the race. Morning tiffin మానేసి ఈవినింగ్ స్నాక్స్ టైంకి వెళ్తున్నాం. గ్రేట్ కదా.